వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మాతృదేవో భవ, పితృదేవో.
వందనమో వందనమమ్మ సమైక్య భారతి వందనము.
వందనమో వందనమమ్మ సమైక్య భారతి వందనము.
వందనమో వందనమమ్మ సమైక్య భారతి వందనము. బాల మందిర బాలలమమ్మ బావి అంటే తిక్కమక మాకు చక్కగా ఉంది.
నువ్వు తిక్కమక పడకు. మనం ఈనాడు గ్రామంలో బుర్రకథ చెప్పడానికి వచ్చాం. వీళ్ళంతా వినడానికి వచ్చారు.
వినడానికి వచ్చారా, వినపడితే తినడానికి వచ్చారా?
అదేమీ కాదు, వినడానికి వచ్చారు. ఏమండి, ఆ భగవంతుడు మనకి రెండు చెవులు ఎందుకు ఇచ్చాడంటావు?
రే నాకు తెలుసు, చెప్పమంటావా?
అయితే చెప్పు.
ఈ ఆడవాళ్ళు ఉన్నారే బంగారు రింగులు పెట్టుకోవడానికి, ముసలోళ్ళు ఉన్నారే సగం కాలం చుట్ట పెట్టుకోవడానికి ఇచ్చారు.
అదేమీ కాదు, మంచిని వినాలి, మంచిని కనాలి, మంచిని అనాలి, ఆ మంచిని పది మందికి పంచాలి, మానవ స్పృహను పెంచాలి.
ఆహా, ఓహో, ఆహా, భలే భలే, పప్పులో ఉంటే తీర్చేసుకో.
నోర్మై, ప్రేక్షకులు రాజహంసలు లాంటి వారు.
రాజహంసలు అంటే కాకిలేనా? కావు కావు.
కాకి కాదు ఏకాకి. రాజహంసలు గొప్పతనం ఏమిటో తెలుసా?
పైనుంచి రెక్కలు వేస్తాయి.
అదేమీ కాదు, రాజహంసల గొప్పతనం ఏంటంటే పాలను నీరైన మిశ్రమం చేసి పెట్టినట్లయితే పాలను మాత్రమే తీసుకొని నీటిని విడిచిపెడతాయి. అలాగే మనం చెప్పే బుర్రకథలో కూడా మంచిని స్వీకరించి చెడును విడిచిపెట్టేవే ఈ రాజహంసలు లాంటి ప్రేక్షకులు. అటువంటి వారందరికీ మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాడు చెప్పబోయే కథ
విఘ్నేశ్వరుడికి వినాయకుడికి పెళ్లి.
ఈ అంటే ఏంటి మళ్ళీ చెప్పు.
విఘ్నేశ్వరుడికి వినాయకుడికి పెళ్లి.
అప్చారం అప్చారం.
ఏ
విఘ్నేశ్వరుడైనా వినాయకుడైనా వీళ్ళిద్దరూ ఒకరే కదా.
ఓ జస్ట్ నేమ్స్ తేడా.
నీ మొహానికి ఇంగ్లీష్ అంటే
ఏ నన్ను ఇవ్వను, నా ఇంగ్లీష్ నేమ్ అనుకో.
ఎవరు తెలియదు ఇంగ్లీష్, అందుకే ఇంగ్లీష్ ఎలా ఎడుతుంది.
మా తెలుగు సార్ దగ్గర. అయితే ఇది చెప్పు, ఆంజనేయుడికి హనుమంతుడికి డిషన్ డిషన్ ఫైటింగ్ చెప్పు.
పోనీ అడుగు. మళ్ళీ రకాల ఆనందాయుడైనా హనుమంతుడైనా వీళ్ళిద్దరూ ఒకరే కదా.
ఈవిడెక్కడ దొరికిందండి బాబు, ఏది చెప్పినా రెండు ఒకటే అంటుంది. అయితే ఒక పని చేద్దాం, కథలందరూ పరవశించేలా, పిల్లలందరికీ నచ్చేలా, లోకలందరూ మెచ్చుకునేలా ఒక మంచి సినిమా కథ చెప్పు.
ఏం పని? చించేలా, నచ్చేలా, మెచ్చుకునేలా ఎలాంటి సినిమా కదేంటి?
రా రా రక్కమ్మ, రా రా రక్కమ్మ, హరి అక్క సక్క అక్క సక్క.
ఒరేయ్, నేను అక్కమ్మని కాదు అక్కమ్మని. అయినా ఇలాంటి పాటలు పాడడానికి మనం ఇక్కడ రాలేదు.
అయితే ఒక మంచి సినిమా కథ చెప్పు.
ఎలాంటి సినిమా కదేంటి?
ఈడే రాస్కల్ ఓకే.
ఒరే ఒరే, ఏమిట్రా తిట్లు?
హిట్లు కాదక్క, తెలుగు సినిమాలో సూపర్ హిట్లు.
ఇలాంటి సినిమా కథలు చెప్పడానికి మనం ఇక్కడ రాలేదు. ఏం బ్రతుకు ఏం బ్రతుకులు అనే బుర్రకథ చెప్పడానికి వచ్చారు. వీళ్ళంతా వినడానికి వచ్చారు. ఇక వినాలి ఎలా వింటారేంటి?
కూర్చున్న వాళ్ళకి కుదురెక్కువ, నించున్న వాళ్ళకి నిలకడ తక్కువ. కూర్చున్న వాళ్ళు కాళ్ళు బారజాపి, చెవులు నెక్కబెట్టి, పళ్ళు మెటికిలించి, పళ్ళు గిట్టగరిచి వినాలి.
అలా కాదు, అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటూ మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాడు చెప్పబోయే గేయం.
అనకాపల్లి జిల్లా ఆంధ్రదేశము ఆణిముత్యమన్నా.
నందనా దేవనందనా.
ఆ జిల్లాలో హరిపురం ఊరికి వరమయ్యా.
తందానా దేవనందనా
భాగవతుల చారిటబుల్ ట్రస్ట్ పేరు కాంచనయ్యా.
తందానా దేవనందనా
ఆ ట్రస్ట్ బాలలను చెప్పే కథలు శ్రద్ధగా వినరయ్యా.
తందానా దేవనందనా.
తకతా జంత తక తరికిట తరికిట.
మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు గడిచినా మన గ్రామాలు గ్రామస్తుల తీర్లు ఏ మాత్రం మారలేదండి.
వచ్చి గడిచినా మారలేదండి.
వెళ్ళి చూస్తే ఎంత నరకబడో తెలుస్తుంది.
అయ్యో పాపం,
నాకు చాలా బాధగా ఉంది.
అయ్యో పాపం.
ఈ గ్రామాలు గ్రామస్తులు మారాలంటే పేదరికం పోవాలి. పేదరికం అంటే ఏమిటి?
తినడానికి బలావు, పట్టుకోవడానికి ఇస్త్రీ బట్ట, ఉండడానికి ఇల్లు, ఆపై మేడపై మేడ మేడపై మేడ లేకపోవడమే.
తిండి, బట్ట, ఇల్లు. పేదరికం అంటే మూడు కాదు, మన అక్కమ్మ చెప్తుంది.
మనుషులను సృష్టించిన దేవుని మరుచుట పేదరికం.
తందానా దేవనందనా.
ఆరాధనలో భక్తి లేనిది ఆధ్యాత్మిక పేదరికం.
ఆధ్యాత్మిక పేదరికం, ఆధ్యాత్మిక పేదరికం.
ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పేదరికం.
తకతా జంత తక తరికిట తరికిట.
అక్క, ఆధ్యాత్మిక పేదరికం అంటే ఏమిటి?
భగవంతుడిపై భక్తి నశించడం, మానవుడి మీద మానవుడికే నమ్మకం రాకపోవడం.
నిజమేనక్కో, భక్తుడు గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొడతాడు.
కొడతాడు.
కానీ నేను కొట్టిన కొబ్బరికాయలో పంతులు గారు చిన్న చెక్కిస్తారా పెద్ద చెక్కిస్తారా, పెద్ద చెక్కిస్తారా చిన్న చెక్కిస్తారా అని ఆలోచిస్తారు. మన పంతులు గారు అని తక్కువేటండి, ఆయన ఆలోచిస్తాడు.
ఏ ఏమని
వచ్చిన భక్తులు పల్లెంలో పది రూపాయలు వేస్తారా వంద రూపాయలు వేస్తారా, వంద రూపాయలు వేస్తారా పది రూపాయలు వేస్తారా అని ఈయన ఆలోచిస్తాడు. ఇదే కదండి భక్తి అంటే.
నువ్వు చెప్పింది ఎలా ఉందో తెలుసా?
ఎలా ఉంది ఏమిటి?
చిత్తం శివుడి పైన భక్తి చెప్పుల మీద అన్నట్టుంది. అయినా ఈ లోకంలో మానవుడి మీద మానవుడికే నమ్మకం లేకపోతే ఏం చేయగలం, ఏం సాధించగలం? అంతా మాయలోకం అయిపోయిందండి. శివుడాకి లేనిదే చీమైనా కొట్టుదంట.
అక్క అక్క చీమంటే గుర్తుకొచ్చింది, నన్ను మొన్న చీమ కుట్టింది, శివుడేమైనా ఆజ్ఞాపించాడు అంటావా?
నోరు మూయరా. ఈ ఆధ్యాత్మిక పేదరికం పోవాలంటే భక్తితో పూజలు చేయాలి, భజనలు చేయాలి. అందరూ భక్తి మార్గంలో నడవాలంటే ధ్యేయం.
మాకే
సమతాభావన మమతనురాగాలు లేనిదే పేదరికం.
తందానా దేవనందనా.
ఐక్యత లేనిది ధర్మము లేనిది సామాజిక పేదరికం.
సామాజిక పేదరికం, సామాజిక పేదరికం.
పేదరికం. తక.